Hi hello welcome to J S R media. నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్న తెలుగు యూట్యూబర్లకు manchu vishnu వార్నింగ్. నటీనటులపై ట్రోలింగ్ వీడియోలు చేస్తున్న యూట్యూబర్లకు, ట్రోలర్లకి విష్ణు వార్నింగ్ ఇచ్చారు. మహిళలను అత్యంత నీచంగా వర్ణించడం ఏమాత్రం సమర్థనీయం కాదని manchu vishnu తేల్చి చెప్పారు. మీ ఇంట్లో తల్లి, చెల్లి, భార్య, కూతుర్లు లేరా అంటూ ప్రశ్నించారు. నటీనటులపై చెత్త వీడియోలు నలభై ఎనిమిది గంటల్లో డిలీట్ చేయాలి, లేకపోతే యూట్యూబ్ అకౌంట్ బ్లాక్ చేస్తామన్నారు. అలాగే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని manchu vishnu వార్నింగ్ ఇచ్చారు. చిన్న పిల్లలపై అసభ్యకరమైన వ్యాఖ్యలను చేస్తున్న యూట్యూబర్లను ప్రణీత్ హనుమంత్ వివాదంపై manchu vishnu ఈ విధంగా స్పందించారు. ఈ మధ్య కాలంలో తెలుగు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా వేదికలలో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, దీంతో తెలుగు వాళ్లకు చెడ్డ పేరు వస్తుందని అన్నారు. ఇప్పటి వరకు సినీ నటీనటుల గురించి చేసిన ట్రోలింగ్ వీడియోలను నలభై ఎనిమిది గంటలలో డిలీట్ చేయాలని, లేదంటే చర్యలు తీసుకోవాల్సి వస్తుందన్నారు. ఇప్పటికే ప్రణీత్ హనుమంతుని పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే.
Hi, this is Monica. Please like, share and subscribe J S R Media.
Hello, నేను స్వాతి. జేఎస్ఆర్ మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.